ఒకడు చనిపోయాడు అంటే అయ్యో పాపం అనొద్దు. మా తాతయ్య గారు రెవరెండ్ కెవి జేకబ్ గారు అడిగేవారు, ఫలానా వ్యక్తి చనిపోయాడట అంటే ఆయన రక్షణ పొందాడా బాబు అని అడిగేవారు. తిరిగి జన్మించాడా, రక్షణ పొందాడా అని అడిగేవారు. ఆ పొందాడు తాతయ్య, రక్షణ పొందాడంటే అమ్మయ్యా మరి కానీ ఏం బాధపడాల్సిన అవసరం లేదులే, బాగానే ఉంటాడు, పైన బాగుంటాడు, హ్యాపీగా ఉంటాడు, ఎక్కువ బాధపడకండి, మన కళ్ళ ముందు లేడు అనే బాధ ఉంటుంది తప్ప ఏదో ఘోరం జరిగిపోయింది అనుకోకండి. He's in a better place and better position, better condition అనేవాడు. చనిపోయిన వ్యక్తి రక్షణ పొందాడా అని అడుగుతాడు. లేదు తాతయ్య, రక్షణ పొందలేదు. బాప్తిస్మం పొందమంటే రేపు మాపు రేపు మాపు అని టైం గడిపాడు, ఈ లోపల గుట్టుకుమన్నాడు. అయ్యో ఎంత పని జరిగిపోయిందిరా, ఇప్పుడు ఎలాగా ఇప్పుడు ఎలాగా అతన్ని రక్షించడం, ఇక అవకాశం లేదే, ప్రభువుని ఎరుగకుండానే చనిపోయాడా, దేవుడు లేని నిత్యత్వంలోకి అంధకారంలోకి వెళ్ళిపోయాడా, ఇక అతన్ని ఎవరు కాపాడుతారు, ఇప్పుడు అతను నమ్మడానికి రక్షణ పొందడానికి ఛాన్స్ ఉండదు అని బొట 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 కన్నీళ్లు గార్చి చాలాసేపు ఏడ్చేవాడు. యేసయ్యా, ఇంకొక ఆత్మ నిరీక్షణ లేని నిత్యత్వంలోకి వెళ్ళిపోయింది, చిమ్మ చీకట్లోకి వెళ్ళిపోయింది ప్రభు. అయ్యో ఎంత దారుణం, ఆ బాధ నేను ఊహించుకోలేను, ఎందుకు ఇతడు ఇలా చచ్చిపోయి ఏడ్చేవాడు. రక్షణ పొంది చనిపోయాడు అంటే మాత్రం అమ్మయ్య పర్లేదులండి, బాధ ఎందుకు, మళ్ళీ చూస్తాం కదా, వస్తాడు కదా. మా తాతగారు రెవరెండ్ కెవి జేకబ్ గారు. ప్రతి క్రైస్తవ విశ్వాసికి అదే యాటిట్యూడ్ ఉండాలి. రక్షణ పొందిన